మామ, బిగ్ బాస్ సీజన్ 8లో వచ్చేపటికి మీకు పక్కన కనబడుతుంది కదా పోస్టర్, అది ఏంటంటే విన్నింగ్ వీక్ ఓటింగ్ రిజల్ట్స్ అనమాట. ఇది అఫీషియల్ వెబ్సైట్ కాదు, అన్అఫీషియల్ వెబ్సైట్. ఈ ఓటింగ్ చూసి నిఖిల్ ఫ్యాన్స్ ఎవరో భయపడొద్దు, అలాగే గౌతమ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక రిలాక్స్ అవ్వద్దు. ఎందుకంటే లాస్ట్ 3 డేస్ అయితే ఉన్నాయి మీ ఓటింగ్ అనేది నిరూపించుకోవడానికి. ఇప్పుడు మీరు చూసారు కదా, 42%లో గౌతమ్ ఉన్నాడు, 31%లో ఏమో నిఖిల్ ఉన్నాడు. అఫీషియల్ వెబ్సైట్లో వచ్చేవాడికి అంత లేదు మామ, చాలా చాలా హ్యూజ్ మార్జిన్లో నిఖిలే టాప్లో ఉన్నాడు. కానీ అది ఎంత పర్సంటేజ్ అనేది 2, 3, 5 బిలో పర్సంటేజ్ లోపు అయితే నిఖిల్ టాప్లో ఉన్నాడు తెలుస్తుంది. ఈ 3 డేస్ అనేది, ఈ 2 డేస్ ఏ 3 డేస్ అయితే ఉందో చాలా క్రూషియల్ ఓటింగ్ అనేది. హాట్ స్టార్ ఓటింగ్ వేయండి, ఎందుకంటే హాట్ స్టార్ ఓటింగ్ అయితే మీకు జెన్యున్గా వెళ్తుంది. అలాగే మిస్డ్ కాల్స్ అయితే కొన్ని కొన్ని టైంలో వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. హాట్ స్టార్ యాప్ని మీ నెంబర్తో లాగిన్ అయ్యి ఫ్రీ ఓటింగ్ కూడా వేయచ్చు. అలాగే టాప్ 1లో ఎవరు ఉంటారు, టాప్ 2లో ఎవరు ఉంటారు, టాప్ 3లో ఎవరు ఉంటారో మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. అలాగే అన్సబ్స్క్రైబర్స్ మన ఛానల్ ఎక్కువ మంది చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే ఈ వీడియో సజెషన్ అయితే అయ్యే ఛాన్స్ అయితే ఎంతైనా ఉంటుంది. అలాగే మొన్న నిన్నటిదాకా బిగ్ బాస్ సీజన్ 8 చాలా చాలా హడావుడిగా చాలా చాలా కొట్లాట్లతో ముగిసింది. కానీ ఈ వీక్ మాత్రం చాలా హౌస్ సభ్యులు మొత్తం అందరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఫన్నీ గేమ్స్ ఆడడం అనేది బీబీ పరివారం అలాగే మా పరివారంతో పోటీ పడి గెలుస్తూ వస్తున్నారు బీబీ పరివారం వాళ్ళు. అలాగే మొన్న నిన్నటిదాకా ఒకరు ఒకరికంటే అసలు పడేది కాదు, ఇప్పుడైతే కనుక చాలా కలిసిమెలిసి ఉండడం మనం చూస్తున్నాం. అలాగే బిగ్ బాస్ సీజన్ 8 ముగింపు దశకు వచ్చేసింది. ఈ ముగింపు దశలో మీరేం చేస్తారు, మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఏం చేస్తారనేది మీ చేతిలో ఉన్నది. మీ ఒక్క ఓటుని సద్వినియోగం చేసుకోండి. అంటే ఇది పెద్ద ఎలక్షన్స్ కాదు ఆ రేంజ్లో చెప్పడానికి, కాకపోతే ఏంటంటే మనోళ్ళు గెలిస్తే బాగుంటుందని చాలామంది అంటున్నారు. నేను అంటున్నాను ఎవరు గెలిచినా సరే, ఎవరైతే జెన్యున్గా ఆడారో, ఎవరైతే క్లియర్గా చక్కగా ప్రజలందరినీ ఆకట్టుకున్నారో వాళ్ళు గెలిస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. Signing off Ashok.